మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్.
ఇటీవలి కాలంలో వరదల కారణంగా తెలంగాణలోని ఖమ్మం, ఏపీలోని విజయవాడ ప్రాంతాలు దాదాపుగా నీట మునిగిన విషయం తెలిసిందే. ఈ ప్రళయంలో ఎంతో మంది నిరాశ్రయులయ్యారు. ఇంతేకాదు, ఆస్తి నష్టంతో పాటు భారీగా ప్రాణ నష్టం కూడా సంభవించింది. అయితే ఈ విపత్తుపై సినీ, రాజకీయ, వ్యాపార రంగాలకు చెందిన ప్రముఖులు స్పందించి మానవత్వాన్ని చాటుకున్నారు. ఇందులో భాగంగానే ఆదుకునేందుకు ముందుకొచ్చి విరాళాలు ప్రకటించారు. వరదల కారణంగా ఏపీలోని విజయవాడ ప్రాంతం నీట మునిగి చిగురుటాకులా వణికింది. అయితే ఈ నగరం ఇప్పుడిప్పుడే మెల్లగా కోలుకుంటోంది. ఇకపోతే ఈ వరదల దృష్ట్యా నిరాశ్రయులైన వారిని ఆదుకునేందుకు అన్ని రంగాలకు చెందిన ప్రముఖులు స్పందించి సీఎం రిలీఫ్ ఫండ్కు ఆర్థిక సాయాన్ని ప్రకటించారు. ఇంతేకాదు, ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులను కలిసి చెక్కులను కూడా అందజేశారు. అయితే ఈ క్రమంలోనే విజయవాడ వరదలపై స్పందించి నెల్లూరు జిల్లా మత్స్యకార సంఘం మత్స్యకారులు అందరూ కలిసి పదిహేను లక్షల విరాళాన్ని ప్రకటించారు. మత్స్యకార సంఘం నాయకులు మంగళవారం విజయవాడలోని తాడేపల్లిలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడును కలిసి పదిహేను లక్షల చెక్కును ముఖ్యమంత్రికి అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి వారిని అభినందించారు. ఇలాంటి విపత్కర సమయంలో మానవతా దృక్పథంతో స్పందించి ముందుకు రావటం గొప్ప విషయమని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో మత్స్యకార సంఘం నాయకులు పోలిశెట్టి మునిరత్నం, శేషయ్య, సర్వేపల్లి నియోజకవర్గ మత్స్యకార కమిటీ విభాగం అధ్యక్షుడు అక్కయ్య గారి ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు.